అందరికీ నమస్కారం. రేపు బుధవారము అష్టమి, చాలా పవిత్రమైన రోజు, శక్తివంతమైన రోజు, పవర్ఫుల్ డే, గణపతికి ఎంతో ఇష్టమైన రోజు. బుధవారం అష్టమి తిథి కలిసి వస్తే ఆ రోజు బుధ అష్టమి యోగం ఉందని అర్థం. ఇలాంటి యోగం మళ్ళీ మళ్ళీ రాదు, చాలా అరుదుగా వస్తుంది. అయితే ఈ బుధ అష్టమి రోజున ఎలాగైనా సరే ఒకే ఒక వస్తువును కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, వినాయకుడి అనుగ్రహం కలుగుతుంది. శుభవార్తలు మళ్ళీ వెతుక్కుంటూ వస్తాయి. ధనం వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ధన సమస్యలు పోతాయి. ధనానికి అస్సలు లోటు అనేది రాదు. అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. కావలసినంత ఐశ్వర్యం వస్తుంది. కాబట్టి బుధ అష్టమి రోజున మర్చిపోకుండా ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. బుధ అష్టమి రోజు ఈ వస్తువులు కొని ఇంటికి తెచ్చుకుంటే పట్టిందల్లా బంగారం అవుతుంది. తరతరాలకి తరగని ఆస్తి వస్తుంది. బుధుడి అనుగ్రహంతో మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండగలుగుతారు. మరి ఇంతకీ బుధ బుధాష్టమి రోజున కొని ఇంటికి తెచ్చుకోవాల్సిన ఆ వస్తువు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు లక్ష్మీదేవి పుత్రుడి పేరేమిటి, ఆయన ఎవరో తెలిపే పురాణ కథను విందాం. గణాధిపత్యాన్ని పొంది రాక్షస సంహారం చేసిన గణపతిని దేవతలు, దేవగణాలు అందరూ కూడా కీర్తించడంలో విశేషమేమీ లేదు కదా. ఆ గణాధిపతికి గుణాధిపతికి జన్మించిన గౌరమ్మను కూడా వారందరూ గొప్పగా ప్రశంసించారు. బిడ్డలు ఎవరైనా పొగుడుతూ ఉంటే పొంగిపోని తల్లి మనసు ఎక్కడుంటుంది చెప్పండి. గౌరమ్మ కూడా వినాయకుడిని చూసి ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఈ సందర్భంలోని లక్ష్మీదేవికి కూడా నాకు కూడా ఇటువంటి బిడ్డే కావాలని అనిపించింది. ఆలస్యం చేయకుండా ఆ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహావిష్ణువును ప్రార్థించి, నాకు వినాయకుడి లాంటి కొడుకే కావాలి, కుదిరితే వినాయకుడే నా కొడుకు కావాలి అని అడిగింది. అప్పుడు విష్ణుమూర్తి, నువ్వే ఆ వినాయకుడిని ప్రార్థించి ప్రసన్నం చేసుకో లక్ష్మి అని చెప్పాడు. వెంటనే అమ్మవారు వినాయకుడిని కొడుకుగా పొందేందుకు తపస్సు చేసింది. ఆ తల్లి మనసు తపన విని వినాయకుడు పరుగున వచ్చి, అమ్మ ఎందుకు నా గురించి తపస్సు చేస్తూ ఉన్నావు, నీ కోరికేమిటో తెలియజేయి తల్లి అని అడిగాడు. అప్పుడు లక్ష్మీదేవి, నీ నుండి అమ్మ అన్న ఈ పిలుపు నాకు శాశ్వతం కావాలి గణేష అని కోరింది. అప్పుడు గణపతి, అయినా అదృష్టం తల్లి, అలాగే కానివ్వు అన్నాడు. ఆ మాట విన్న వెంటనే లక్ష్మీదేవి వినాయకుడిని చంటి బిడ్డగా మార్చి చంకనెత్తుకొని పార్వతీదేవికి ఒక్క మాట కూడా చెప్పకుండా వైకుంఠానికి తీసుకెళ్ళిపోయింది. ఆ విధంగా తల్లి బిడ్డను ఎత్తుకుపోవడం ఒక విధంగా దొంగతనమే కదా. కానీ ఇదంతా గమనిస్తున్న పార్వతీ పరమేశ్వర్లు ఆమె ముచ్చటకు నవ్వుకున్నారు. విధంగా వైకుంఠం తీసుకువచ్చిన గణాధిపతికి పూర్ణానందుడనే పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా పూర్ణం బూరెలు చేసి పెట్టి మురిపెంగా పెంచుకుంది లక్ష్మీదేవి. ఇంతలో వినాయకుడు మళ్ళీ యుద్ధానికి వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు దేవతలు కైలాసానికి వచ్చి అడిగితే వినాయకుడు వైకుంఠంలో ఉన్నాడు, మీరు వైకుంఠానికి వెళ్ళి అడగండి అని ఆది దంపతులు ఆదిలక్ష్మి దగ్గరికి పంపించారు. దేవతల వినతి మీదట పూర్ణానందుణ్ణి యుద్ధానికి పంపిస్తుంది లక్ష్మీదేవి. అలా విష్ణు సైన్యానికి నాయకుడై విఘ్నేశ్వరుడై రణభూమిలో విజయుడై తిరిగి వచ్చిన వినాయకుడు ఆ రోజు పార్వతీదేవికి ఎటువంటి పుత్రోత్సాహం కలిగించాడో అదే విధానంగా లక్ష్మీదేవికి కూడా దేవతా ప్రశంసలు అడిగి పుత్రోత్సాహాన్ని అందించి ఆమె కోరిక తీర్చాడు. తర్వాత వినాయకుడు లక్ష్మీదేవితో వినయంగా, తల్లి నువ్వు ఎప్పుడు తలిస్తే అప్పుడు పూర్ణనందుడిగా మీ ముందు ప్రత్యక్షమవుతాను అని చెప్పి సెలవు తీసుకొని కైలాసం చేరుకున్నాడు. అందుకే విష్ణు దేవాలయంలో విఘ్నేశ్వరుడి రూపంలో వినాయకుడికి తులసితో పూజ చేస్తారు. శివాలయంలో వినాయకుడి గుడిలో తులసి వాడరు. కానీ విఘ్నేశ్వరుణ్ణి సంతానం లేని స్త్రీలు దంపతులు లక్ష్మీదేవిలా ఆయన్ని అనుగ్రహించమని పూజిస్తే ఖచ్చితంగా సంతానవంతులు అవుతారని విశ్వాసం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. బుధవారం అష్టమి కలిసి రావడం చాలా విశేషం. ఇలా బుధ అష్టమి యోగం ఉన్న రోజున పచ్చటి రంగులో ఉండే ఫ్రెష్ యాలక్కాయలను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఆల్రెడీ మీ ఇంట్లో యాలక్కాయలు ఉన్నా పర్వాలేదు, ఈరోజు ఒక ఐదు లేదా పది రూపాయలు పెట్టి చిన్న యాలక్కాయ ప్యాకెట్ను అయినా సరే ఇంటికి తెచ్చుకోండి. ఈ యాలక్కాయలు బుధానికి సంకేతం. ఈ రోజు తిథి వార నక్షత్రం బాగుంది కాబట్టి యాలక్కాయలు కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది, వినాయకుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఎందుకంటే యాలక్కాయలు చాలా విశేషమైనవి, మంచి సువాసనను కలిగి ఉంటాయి. దేవతలకు యాలక్కాయలు అంటే ఎంతో ఇష్టం. అందుకే దేవతలకు పెట్టే ప్రసాదాలలో యాలక్కాయలు వాడుతూ ఉంటారు. బుధ అష్టమి రోజు ఏ సమయంలోనైనా సరే చిన్న యాలక్కాయల ప్యాకెట్ అయినా సరే కొని ఇంటికి తెచ్చుకుంటే సకల ఐశ్వర్యాలు లభిస్తాయి, కష్టాలు పోతాయి, పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఈరోజు గణపతి వద్ద దీపారాధన చేసి పెసరపప్పుతో చేసిన ఏదో ఒక స్వీట్ని నివేదన చేసి ఆ ప్రసాదాన్ని అందరూ తింటే మంచిది. కాబట్టి బుధాష్టమి రోజు అందరూ కూడా ఈ పనులు చేసి శుభ ఫలితాలను పొందండి. రేపు బుధవారం రోజు ఈ ఒక్క ఆకును కాల్చితే అరవై నిమిషాల్లో మీ దరిద్రం పోతుంది. అంతేకాదు ధనలాభం కలుగుతుందని పండితులు అంటూ ఉన్నారు. మరి మా ఆకు ఏమిటో, ఎలా కాల్చాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఇంట్లో వంటగదిలో ఉండే ఒక ఆకు మన జీవితాన్ని వెలుగులు తిప్పగలదు. మనం చేసే ప్రతి పనిలో విజయాన్ని ఇవ్వగలదు, ధనలాభాన్ని కూడా చేకూర్చగలదు. ఆ ఆకేమి బిర్యానీ ఆకు.
చాలామంది బిర్యానాకే కదా అని చులకనగా చూస్తారు. ఈజీగా దొరికే పదార్థాలతో చేసే పరిహారాలను చాలామంది తేలికగా చూస్తూ ఉంటారు. కానీ ఇలాంటి పరిహారాలే హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలను ఇస్తాయని వారికి తెలియదు. బిర్యానీ ఆకు కూడా అంతే. ఈ ఆకులో ఉన్న అద్భుతమైన శక్తి మన జీవితాన్ని మార్చేయగలదు. మన వంటగదిలో ఉండే వస్తువులే మన సమస్యలను తొలగిస్తాయని మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. అసలు బుధవారం రోజు బిర్యానీ ఆకుతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. బుధవారం రోజు ఉదయాన్నే అంటే సూర్యోదయం కన్నా ముందుగానే నిద్రలేచి శుభ్రంగా స్నానం చేసుకోండి. మీ పూజా మందిరంలో ముందుగా విష్ణుమూర్తి ఫోటో లేదా వెంకటేశ్వర స్వామి ఫోటో ఏర్పాటు చేసుకొని గంధం కుంకుమలతో అలంకరించండి. స్వామివారి ముందు ఒక నాలుగు బిర్యానీ ఆకులను పెట్టండి, ఉంచండి. ఆ తర్వాత మంచి సువాసన వచ్చే పుష్పాలను సమర్పించి మీకు తోచిన విధానంగా పూజ చేయండి. ధూప దీప నైవేద్యాలు సమర్పించుకొని మీ పూజ అంతా కూడా అయిపోయిన తర్వాత స్వామివారి ముందు ఉంచిన బిర్యానీ ఆకులను తీసి ఒక మట్టి ప్రమిదలో కానీ ప్లేట్లో కానీ వేసి కాల్చేయండి. అలా కాల్చేటప్పుడు పొగ వస్తుంది కదా, ఆ పొగను ఇల్లంతా కూడా ధూపంలాగా చూపించండి. లేదు మా ఇల్లు చాలా పెద్దది, నాలుగు ఆకులను కాల్చి ఇల్లంతా ఎలా ధూపం చూపిస్తావు అనుకునే వారంతా కూడా ఒక ఎనిమిది లేదా పదహారు బిర్యానీ ఆకులను స్వామివారి ముందు ఉంచి పూజ చేసిన తర్వాత ఆ ఆకులను తీసి కాల్చి ఇల్లంతా కూడా ధూపం చూపించేయండి. ఇలా ఒక్క బుధవారం చేసి వదిలివేయకుండా ప్రతి బుధవారం కూడా బిర్యానీ ఆకుతో ఇల్లంతా ధూపం చూపిస్తే ఇంట్లోని దుష్ట శక్తులు, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా మాయమైపోతుంది. ఎవరైతే తీవ్రమైన ధన సమస్యల వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారో, ఎంత ధనం సంపాదించినా కూడా ఖర్చులకు సరిపోవటం లేదో, చేతిలో ధనం కూడా లే మిగలటం లేదో దిగులు పడే వారందరూ కూడా, ఇటువంటి ధన సమస్యలు ఉన్న వారందరూ కూడా ప్రతి బుధవారం రోజు విష్ణుమూర్తి ముందు లేదా వెంకటేశ్వర స్వామి ముందు ఇలా బిర్యానీ ఆకును ఉంచి పూజ చేసుకొని ధూపం చూపిస్తే త్వరలోనే ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా ధన సమస్యల నుండి కూడా తొలగిపోతాయి. నిజానికి ఇంట్లో చెడు శక్తులు ఉండటం వల్లనే చాలా రకాలుగా సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ ఈ పరిహారం చేసుకుంటే ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మీరు కూడా బుధవారం రోజు ఈ బిర్యానీ ఆకు పరిహారం చేసి సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. అంతేకాని బిర్యానీ ఆకుతో పరిహారం ఏమిటి, బిర్యానీ ఆకుతో డబ్బు వస్తుందా అని మాత్రం అనుకోవద్దు. మనం పూర్వీకులు చేసిన ఈ పరిహారాలను మనం కూడా పాటించినట్లయితే మనకు అమోఘమైన సంపద, అలాగే నెగిటివ్ ఎనర్జీ కూడా పోవటం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఎటువంటి సమస్యలైనా సరే ముందుగా మనం పసిగట్టవలసిన విషయం ఏమిటి అంటే, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటే ఇంట్లో ధన సమస్యలు కూడా ఉండడం జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆకే కదా అని తీసి పారేయకుండా మన పూర్వీకులు చేసిన ఈ చిన్న చిన్న పరిహారాలను చేసి మంచి ఫలితాలను పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యాలకులతో ఈ పరిహారం చేసి ఐదు ఆరోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. అలాగే బిర్యానీ ఆకుతో కూడా ఈ విధంగా చేసి మీకున్న సమస్యలను తీర్చుకొని ఐదు ఆరోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి.